నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కర్కట రాశి కోసం తెలుసుకుందాం. ఎందుకంటే చాలామంది మనకి మరి ముఖ్యంగా ఆరోగ్యం, కుటుంబం ఎవరికైతే కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటున్నాయి కర్కట రాశి వాళ్ళకి, వాళ్ళ కోసం ఈ వీడియో నేను చేస్తున్నాను. అలాగే కుటుంబంలోని చాలా డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా ఉంది, వాళ్ళ కోసం మాత్రమే వీడియో చేస్తున్నాను. ఆ వాళ్ళకి వాళ్ళు మాత్రమే, అంటే చాలామంది కుటుంబ సమస్యల కోసం చెప్పడం, లేదంటే ఈ ఆరోగ్య సమస్యల విషయంలో తెలుసుకోవడానికి చాలామంది కామెంట్ సెక్షన్‌లో పెడుతున్నారు. కర్కట రాశి వాళ్ళకి ఈ విశ్వావసునామ సంవత్సరంలో కూడా మాకు ఎలా ఉంటుందండి, ఏంటి మాకు చాలా ఇబ్బందులుగా గురవుతున్నాము అని చాలామంది అడగడం జరుగుతుంది. వాళ్ళ కోసం ప్రత్యేకించి మన వీడియో జరుగు చేయడం జరుగుతుంది. మిగతా వారికి కొంచెం బాగుంది, ఆరోగ్యం బాగుంది, కుటుంబంలో ఎలాంటి కలహాలు లేని వాళ్ళైతే మాత్రం వ్యాపార రంగంలో కోసం మనం ఒక వీడియో చేసాము. అలాగే మన కుటుంబం నరఘోష తగిలితే ఎలాంటి ఇబ్బందులు పడుతున్నాం దానికోసం వీడియో చూశాను. ఆ వీడియోలు మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే మనకి కర్కట రాశి వాళ్ళు మనం చూసుకున్నట్లయితే నక్షత్రాల ప్రకారంగా చూసుకున్నట్లయితే మాత్రం పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, అలాగే పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మనకి కర్కట రాశికి వస్తుంది. ఇది ఈరోజు మన నక్షత్రాలు అలాగే పాదాల పరంగా కూడా ఎవరెవరికి హెల్త్ బాగుంటుంది, ఎప్పటి నుంచి కూడా ఆరోగ్యం బాగుంటుంది, కుటుంబంలో కలహాలు ఎప్పటి నుంచి మనకి క్లియర్ అవుతాయి, మన మనశ్శాంతిగా ఎలా బ్రతకగలము, ఎలాంటి ఇబ్బందుల నుంచి బయటపడగలము, దానికి అద్భుతమైన రెమెడీస్, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాము. ముందుగా కర్కట రాశి వారికి ఆరోగ్య విషయం చూసుకున్నట్లయితే మనం అలాగే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం వారికి మరి ముఖ్యంగా కొంచెం యాభై ఏళ్ళు పైబడిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆయాసం అవ్వచ్చు, లేదంటే ప్రతి కొంచెం దూరం నడిచినంతసేపు బాగా అలసట, కళ్ళు తిరగడం, ఏ పని కూడా చేసుకోలేకపోవడం, ఇలాంటి అనారోగ్య సమస్యలు అనేవి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో మనకి అనారోగ్య సమస్యలు అనేవి బాగా చిన్న వయసులో ఉన్న వారికి కూడా, మరి ముఖ్యంగా స్త్రీలకి కూడా ముప్పై నుంచి యాభై సంవత్సరాల మధ్యలో ఉన్న వారికి కూడా ఈ అనారోగ్య సమస్యలు అనేవి చాలా ఎక్కువగా మనం చూసాం. కానీ మనకి ఏప్రిల్, మే, జూన్, జూలై నుంచి కూడా మనకి అనారోగ్య సమస్యల నుంచి మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది పునర్ పునర్వసు నక్షత్రం వాళ్ళకి. అలాగే ఇటు ఆధ్యాత్మిక పరంగా మీరు పూజలు చేస్తున్నప్పటికీ, ఇంట్లో దీపధూప నైవేద్యాలు మనం చేస్తున్నప్పటికీ కూడా, అలాగే మన దాన ధర్మాలు మనం చేసుకుంటున్నప్పటికీ కూడా మీరు ఆరోగ్యపరంగా కూడా అశ్రద్ధ చేయవద్దు. మనకి దగ్గరలో ఉన్నటువంటి ఒక మంచి డాక్టర్ని సంప్రదించడం. ఎందుకంటే మీకు ఎందుకు ఇంత మాకు తెలియదండి, మాకు ఆరోగ్యం బాగోలేకపోతే మీరు డాక్టర్కి సంప్రదించాలని మాకు తెలియదని చాలామంది అడుగుతుంటారు. కానీ నేను చెప్పేది, నేను కర్కట రాశి వాళ్ళకి ఎందుకంటే మరి ముఖ్యంగా చెప్పడం, వాళ్ళు ప్రతి పనిని కూడా ఈ రోజుది రేపు పోస్ట్ పోన్ చేస్తుంటారు, రేపుది ఎల్లుండి పోస్ట్ పోన్ చేస్తుంటారు. మరి ముఖ్యంగా ఆరోగ్య విషయంలో అయితే ఆ నాకు ఏమవుతుందిలే, నాకు అంతా బాగానే ఉంది అని ఇలా అంటే మాట మాట మార్చి ఒకవేళ ఇంట్లో వాళ్ళు చెప్తున్నా సరే, ఆ! ఈరోజు బానే ఉంది కదా! రేపు చూద్దాంలే, రేపు బానే ఉంది అంటే ఇలాంటి విషయాలు కర్కాటక రాశి వాళ్ళకి చాలా ఎక్కువగా జరుగుతుంటది. అంటే ప్రతి పనిని కూడా మనం పోస్ట్‌పోన్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటాం. దానివల్ల ఈ ఆరోగ్య సమస్యలు వచ్చేసరికి అవి తీవ్రమయ్యే సమస్యలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మనకి భగవంతుడి దయ ఎప్పుడూ ఉంటుంది. ఇటు ఆధ్యాత్మిక పరంగా మనం చాలా చక్కగా ఉంటుంది. అయినప్పటికీ కూడా ఆరోగ్యపరంగా కూడా మనం కొంచెం మనం కేటాయించవలసినటువంటి సమయం ఏదైతే ఉందో అదొక మంచి వైద్యుని సంప్రదించి సమయానికి మందులు తీసుకుంటూ, అలాగే ఇటు ఆధ్యాత్మిక పరంగా కూడా మన జీవితాన్ని చక్కగా నడిచినట్లయితే మాత్రం చాలా నిండు నూరేళ్ళు కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే పుష్యమి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వరకు ఇటు ఆరోగ్యపరంగా. అలాగే చాలామంది అంటున్నారు మరి నాకు కుటుంబ విషయాలు చెప్పరంటే ఈ మూడు నక్షత్రాల కోసం ముందు ఆరోగ్యం కోసం మాట్లాడి తర్వాత కుటుంబంలో ఉన్నటువంటి కలహాలు, వాటి జీవితంలో ఉన్నటువంటి సమస్యలు, వాటి నుంచి బయటపడవలసినటువంటి మార్గాలు ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. అలాగే పుష్యమి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి మరీ ముఖ్యంగా స్త్రీలకి ముప్పై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల మధ్యలో ఉన్న వారికి కొంచెం కోపం అనేది ప్రతి విషయంలో కూడా ఫ్రస్ట్రేషన్ అనేది బాగా పెరిగిపోతూ ఉంటుంటుంది. అసలు పాపం వాళ్ళ కోపాన్ని ఎంత కంట్రోల్ చేస్తున్నప్పటికీ కూడా అది ఎవరో ఒకరి మీద, అంటే వీళ్ళ మనసు చాలా మంచిదండి, వీళ్ళకి పెట్టే గుణం చాలా మంచిది, వీళ్ళు చెయ్య కూడా చాలా పెద్దదంటారు. అంటే మరి కోపంలోని పాపం వీళ్ళు ఏదో ఒక మాట తూలేస్తుంటారు. ఆ దానివల్ల వాళ్ళ జీవితంలోని పాపం వీళ్ళు ఎంత మంచి చేసినా సరే వాళ్ళకి అవతల వాళ్ళకి చెడుగానే కనిపిస్తూ ఉంటుంటుంది. దీనివల్ల మాట పొదుపు చేసుకోకపోవడం వల్ల చాలా ఇబ్బందులకు గురయ్యే అవకాశాలు మనకి రెండు వేల ఇరవై ఐదులో కలిగే అవకాశాలు కొంచెం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీనికి తోడుగా ఆరోగ్య విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఎందుకంటే ఈ విపరీతమైనటువంటి కోపంతో మనకి కోపం వల్ల అనారోగ్య సమస్యలు అంటే బీపీ అవ్వచ్చు, షుగర్ అవ్వచ్చు, తల తిరగడం అవ్వచ్చు. అంటే మనకి అది వస్తుందండి, మరి మాకు జరుగుతున్నటువంటి పరిస్థితుల ప్రకారం అలా రియాక్ట్ అవ్వాల్సి వస్తుందండి అని చాలామంది చెప్తున్నారు. కానీ రియాక్ట్ అవ్వండి, తప్పులేదు. కానీ మనకు ఉన్నటువంటి శారీరకమైనటువంటి పరిస్థితులు మనకి సహకరిస్తున్నాయా లేదా అనేది కూడా మీరు ఆలోచించుకోండి. ముందుగా మన ఆరోగ్యం బాగుంటే మన జీవితంలో దేని మీద మనం పోరాడడానికి, మన జీవితంలో ఏదైనా సాధించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అందుకే పుష్యమి నక్షత్రం వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదులో కొంచెం అనారోగ్య సమస్యలు కొంచెం కొంచెం ఉన్నప్పటికీ కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి, మంచి వైద్యుని సంప్రదించుకోండి. అలాగే ఇటు ఆధ్యాత్మికంగా, ఇటు ధూపదీప నైవేద్యాలు చేసుకుంటూ, ఇటు భక్తి పరంగా, ఇటు వైద్య పరంగా, రెండు పరంగా కూడా మనం చాలా చక్కగా నడుచుకున్నట్లయితే మాత్రం మనకి రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసునామ సంవత్సరం చాలా చక్కగా ఉంటుంది.
అలాగే తదుపరి ఆశ్లేష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి చూసుకున్నట్లయితే మరి ముఖ్యంగా మగవారికి హెల్త్ ఇష్యూస్ అనేవి చాలా ఎక్కువగా రావడం మనం చూస్తుంటాము. అలాగే హెల్త్ ఇష్యూస్ అంటే ఏవో చిన్న చిన్న విషయాలు కాదు, కొంచెం డబ్బు అనేవి ఎక్కువగా ఖర్చు అయ్యే విషయాలు. అలాగే మీరు కొన్ని విషయాలు అంటే మనం ఎక్కడికైనా బయటకు వెళ్తున్నప్పుడు కానీ, లేదంటే ఏదైనా సరే బళ్ళు మీద కానీ, కార్ల మీద కానీ ఏదైనా వినియోగించుకునేటప్పుడు స్పీడ్ లిమిట్ అనేది చాలా తగ్గించుకోవాలి. అలాగే మీరు బయటకి ఎప్పుడు వెళ్ళినా సరే హెల్మెట్ అనేది ధరించడం కంపల్సరీ. అలాగే చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తినప్పటికీ కూడా మనం చేయని తప్పుకి అవతల వాళ్ళు మనల్ని పనిష్మెంట్ చేసే అవకాశం ఉంటుంది. మన తప్పు లేనప్పటికీ కూడా మన మీద నిందలు పడే, అంటే ఎక్కువగా నిందలు కూడా మనకు పడే అవకాశం ఉంది. అలాగే కొంచెం ఇబ్బందులకు గురవుతాయి. ఎందుకు మనకు అనవసరమైంది, మన పని ఏదో మనం నెమ్మదిగా చేసుకుందాంలే అనుకున్నప్పటికీ కూడా పరిస్థితులు ఏవి కూడా ఈ జులై నుంచి కూడా మనకి అంతగా అనుకూలించట్లేదు ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి. అంటే మనం ఎంత కష్టపడుతున్నా సరే ఆ కష్టానికి విలువ కూడా ఉండదు ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి. అలాగే కొంచెం ఆరోగ్య సమస్యలు కూడా కొంచెం ఎక్కువగా ఉత్పన్నమయ్యే సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రతి విషయంలో కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీకు ఏ మాత్రం చిన్న డౌట్ వచ్చినా, నాకు అనారోగ్య సమస్య ఉందో, మీకు సిక్స్ సెన్స్ అనేది చాలా ఎక్కువ. ఎందుకంటే ఎదుటి వారికి ఆరోగ్యంగా ఉన్నారా లేదా అని తెలుసుకునే అంత తెలివితేటలు మీకు ఉండేటప్పుడు మీకు ఆరోగ్యం బాగుందా లేదా అని తెలుసుకోలేనంత అమాయకులైతే కాదు. అంతే, మీరు చాలా చక్కగా మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది కాబట్టి మీకు ప్రతి విషయం కూడా ఎప్పటికప్పుడు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి విషయంలో కూడా జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ మంచి వైద్యుని సంప్రదించుకుంటూ, అలాగే ఇంట్లో పెద్దవారికి ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి కూడా టైం టు టైం మీరు మందులు అవి తీసుకుంటూ ఉన్నట్లయితే మాత్రం రెండు వేల ఇరవై ఐదు విశ్వావసునామ సంవత్సరం ఆగస్ట్ నుంచి కూడా ఆరోగ్యం కుదుటపడి చాలా హ్యాపీగా ఉండే అవకాశం. అలాగే కుటుంబ విషయాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం ఇది మనకి ఈ మరీ ముఖ్యంగా పుష్యమి నక్షత్రం వాళ్ళకి ఎప్పుడు కూడా ఉదయం లెగిసేటప్పుడు ఎప్పుడు కూడా పుష్యమి నక్షత్రం వాళ్ళకి ఉదయాన్నే సిక్స్ టు టెన్ ఈ మధ్యలో ఎక్కువగా డిస్టర్బెన్స్ వాతావరణం, అంటే మనకి మనసు బాగోలేకపోవడం, కోపం అనేది ఎక్కువగా రావడం, ఏంటి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఎప్పుడు ఎంత ప్రశాంతంగా ఉందామన్నా ఏదో ఒక టాపిక్ మీద ఏదో ఒక రకమైనటువంటి గొడవ, చీ ఏంటి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఎప్పుడు ఏదో రకంగా ఇలా బాధపడుతూనే ఉంటుంటారు. అలాగే కొంచెం అంటే మనం చేయని తప్పుకి కూడా మనం ఎందుకు ఇలా మాటలు పడవలసి వస్తుంది, మనం ఏ తప్పు చేయనప్పటికీ కూడా అందరూ నన్నే ఎందుకు పాయింట్ అవుట్ చేసి మాట్లాడవలసి వస్తుంది అని కొంచెం బాధపడడం, ఒక్కోసారి కళ్ళంట నీరు కూడా కారే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటుంటాయి పుష్యమి నక్షత్రం వాళ్ళకి. కానీ ఆ భగవంతుడి దయ వల్ల వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న డిస్టర్బెన్స్ అన్నీ కూడా మనకి ఈ మే నుంచి కూడా అన్నీ కూడా తొలగిపోతున్నాయి. వాళ్ళ జీవితంలో ఆశ్లేష నక్షత్ర జీవితంలోని ఇప్పటిదాకా ఏదైతే నెగెటివ్‌గా చూసారో ఇక్కడి నుంచి ప్రతీది కూడా పాజిటివ్‌గా ఉండే అవకాశం ఉంది. ప్రతి విషయంలో కూడా సక్సెస్ సాధించగలుగుతారు. ఎవరైతే ఇప్పటిదాకా మీకోసం నెగెటివ్‌గా మాట్లాడారో ఇక్కడి నుంచి అందరూ కూడా పాజిటివ్‌గానే మాట్లాడే అవకాశం ఉంది. అలాగే ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి కూడా కొంచెం కుటుంబ కలహాలనేవి టీ కప్పులు తుఫాన్ లాంటివి కానీ మరీ తీవ్రమవుతుంటాయి. అంటే మనం ఏ విషయంలో కూడా కొంచెం తల వంచే రకం కాదు మన ఆశ్లేష నక్షత్రం అని. ఏ నేనెందుకు లొంగాలి? నేనే ఎందుకు తల వంచాలి? నేను ఏ తప్పు చేయకపోయినప్పుడు నేనే ఎందుకు అందరి ముందు తల దించుకోవాలి అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్‌తో ఉంటారు. లేదంటే నేను ఏ తప్పు చేయలేదు కదా! నేనెందుకు రాజీకి రావాలి అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్‌తో ఉంటారు. ఏదైనప్పటికీ కూడా మన జీవితం మన చేతుల్లోనే ఉన్నది కాబట్టి కొన్నిసార్లు ఒక మెట్టు దిగక తప్పని పరిస్థితుల్లోని మీరు దిగక తప్పదు. అలాగే ఎందుకంటే మన జీవితం, మన పిల్లల జీవితం బాగుండాలి. మనం ముందు ముందు మన జీవితంలో ఎన్నో విజయాలు సాధించాలి. అలాగే మనకి జూలై నెల నుంచి కూడా మనకి చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు ఆ భగవంతుడు ఇటు కుటుంబ పరంగా కూడా మనకి గొడవలే లేకుండా మనశ్శాంతంగా ఉంటూ, ఇటు వ్యాపార రంగంలో మొదలు పెడదాం అనుకునేటువంటి వారికి అద్భుతమైనటువంటి అవకాశాలు ఆ భగవంతుడు ఇస్తూ, ఇటు ఆర్థికంగా కూడా వాళ్ళని చాలా బలోపేతం చేయడానికి ఆ భగవంతుడు మనకి అవకాశాలు ఇస్తాడు. మరి ముఖ్యంగా ఆరోగ్యం, తెలివితేటలు ఇవన్నీ కూడా మీ సొంతం కాబట్టి ప్రతి విషయం కూడా ఆలోచించి ఒక మంచి నిర్ణయాలు తీసుకోండి. చాలా అద్భుతంగా ఉంటుంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.